Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రేపు ఈ టైంకల్లా వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఏ పథకం ద్వారా డబ్బులు పడబోతున్నాయని చెప్తాను, ఎవరెవరికి యొక్క డబ్బులు పడతాయని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, చేయూత పథకం ద్వారా డ్వాక్రా మహిళలకి 18,750 రూపాయలు నాలుగో విడత ద్వారా పడబోతున్నాయండి. రేపు ఈ టైంకల్లా వీరందరి ఖాతాలో కూడా రుణమాఫీ డబ్బులు అయితే చిత్తూరు జిల్లా నుంచి సీఎం జగన్ గారు బటన్ నొక్కి అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఎలిజిబుల్ లిస్టులు అనేది సచివాలయాలతో ఉంచడం జరిగింది. మీ నేమ్ ఉందా లేదని చెక్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరు అయితే ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉండి కూడా మీకు నేమ్స్ కన్నా తప్పించారు అన్నట్లయితే కనుక మీరు కంపల్సరీ మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటే మళ్ళీ మీ నేమ్ అనేది చేర్చి మీకు ఖాతాలో అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ప్రజెంట్ వారోత్సవాలు అయితే కండక్ట్ చేస్తారు కాబట్టి, అంటే మనకి రేపటి నుంచి వారం రోజుల పాటు యొక్క రుణమాఫీ ఈ యొక్క డబ్బులు అయితే ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుందండి. అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు మళ్ళీ గ్రీవెన్సెస్ రైజ్ చేసుకున్నట్లయితే కనుక ఎలిజిబిలిటీ ఉంటే అందులో పెట్టి మళ్ళీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అందుకని గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.